లేదు. ఆ డబ్బు కోసము లోకము పిచ్చి పిచ్చి తిరగు, డబ్బు కోసము లోకము పిచ్చి పిచ్చి తిరగు, ఎవరు సుఖముగా నున్నరో ధనవంతుల నడుగు సోదరా, ధనవంతుల నడుగు. నిజమే, దరిద్రము కంటే గొప్ప దుఃఖమే లేదు. కానీ ధనములో కూడా సుఖము లేదు. ఎందుకనగా ధనికుల ఇంటిలో కూడా ద్వేషాలు, కపటాలు, జగడాలు లేదా హత్యలు జరుగుతుంటాయి. మళ్ళీ ఎక్కడ సుఖమున్నది? సుఖము ధనములో, పదవిలో లేదు. సుఖమైతే తన ఆత్మలోనే ఉన్నది, తాను ఉన్న చోటనే ఉన్నది. మనసు నిర్మలమైనది అంటే సుఖము ఆ చోటుననే ఉన్నది అని అనుకోవలసినది. రెండవ వాచలో అపశబ్దము ఎనగా కఠినపు శబ్దాలు పలకకూడదు. ఎవరి మనసుని దుఃఖితము చేయకూడదు. మనసుకు దుఃఖాలు కలిగినప్పుడు ఆత్మ దుఃఖితమవుతాది. కఠినపు మాటలతో అందరి మనసులు బాధపడతాయి. అందుకు ఎవరి మనసులను నొప్పించకూడదు. తీపు మాటలు పలకాలే, మెత్తడు మాటలు పలకాలే, నిరహంకారం మాటలు పలకాలే. మనల మాటల నుండి పుష్పాలు కూలిపడాలి. కానీ ముండ్లు కత్తి విధము మాటలు పలకవద్దు. కఠినపు మాటలతో అందరూ శత్రులవుతారు. తీపు మాటలతో శత్రులు కూడా మిత్రులవుతారు. తీపు నిరంకారం మాటలు అందరికీ ఆనందము కలుగుతాయి. చెడు కఠినపు మాటలు అందరికీ దుఃఖాలవుతాయి. ద్వేషము ముళ్ళను వేయకు అందరికీ దుఃఖము, ద్వేషము ముళ్ళను వేయకు అందరికీ దుఃఖము, ప్రేమ పుష్ప సుగంధము అందరికీ సుఖము సోదరా అందరికీ సుఖము.
వాచలో మూడవ నింద. ఎవరి నిందలు చేయవద్దు. పరుల నిందలు చేస్తే మనలకు ఏం దొరుకుతుంది? కానీ అలవాటు వలన పరుల నిందలు చేస్తూ స్వయం గొప్ప అని అనుకుంటున్నాడు. కానీ నిందలు చేసేవారు స్వయము లోకములో దిగజారిపోతారు. ఎందుకనగా పరులపై ఒకవేలు చూపినా ఒక దోషము చూపిస్తాడు, కానీ వాని వైపున మూడు వేలు చూపిస్తున్నాయి. అంటే వీరిలో మూడు దోషాలు ఉన్నాయి అన్న మాటనే కాని వారు ఆలోచించలేరు. అందుకు అయినంత వరకు మౌనము ధరించాలి. వ్యర్థం అక్కడిక్కడి మాటలు చేయవద్దు. బాగా బడబడ చేసే వారి విలువ ఉండదు. విచారము చేసి పలకాలి. ఎందుకనగా వెళ్ళిన మాటలు తిరిగి రావు. బాగా మాటలు చేసిన మాత్రాన పండితులు కారు. ఎవరిలో క్షమ, శీలము, సమత, ప్రేమ నిలిచి ఉంటాదో వారే గొప్పవారు. ఎవరి నిందలు చేయకు, నీలో నా చూడు. ఎవరి నిందలు చేయకు, నీలో నా చూడు. ఒకవేళ అటు చూపినా నీ వైపున మూడు సోదరా, నీ వైపున మూడు. నిందలు చేసే వ్యక్తి ఎవరికి నచ్చబోడు. ఈ విధము తనువు వన్సు వాచ దోషాలు దూరి శుద్ధమైనప్పుడే నిజమైన మానవుడు అవుతాడు. అప్పుడే భక్తి మొదలవుతాది. అప్పుడే పరమసుఖము శాంతి ప్రాప్తమవుతాది. కానీ మానవుడు సుఖము శాంతి కోసము దేవుని పూజలు, పాఠాలు, ఆర్తిలు, స్థితులు, నామస్మరణాలు బాగానే చేస్తున్నాడు. కానీ తనలోననున్న దుర్గుణాలను త్యాగము చేస్తాలేడు అంటే సుఖము శాంతి ఎలా దొరికేది? ఈ జీవులన్నీ ఈ చోటనే పొరపాటు చేసుకొని దుఃఖాలు అనుభవించుతున్నాయి. కొందరు ఉపవాసాలు చేస్తారు అంటే మంచిదే, కానీ ఆ ఉపవాసములో శీలము సదాచారము లేదునంటే ఆ ఉపవాసానికి అర్థమేనుండదు. ఉపవాసముకు భక్తికి ఏ సంబంధమే లేదు. ఉపవాసము నిజమైన అర్థమే ఉప ఎనగా వేరే, వాసము ఎనగా నివాసము, ఎనగా వేరేలో నివాసము, ఎనగా ఈ శరీరము కంటే వేరే యున్నదే ఆత్మ. ఆత్మలో నివాసించినదే ఉపవాసము.
మరి ఆత్మలో నివాసమే లేదునంటే ఆయుష్యమంతటా ఎన్ని ఎన్ని ఉపవాసాలు చేసినా అన్ని వట్టి శ్రమలే కాని ఫలితము లేదు. మొక్కి మొక్కి గుళ్ళను నొసలి నొక్కులాయా, మొక్కి మొక్కి గుళ్ళను నొసలి నొక్కులాయా, నిజము దేవుళ్ళరుగక జన్మ వ్యర్థమాయా సోదరా, జన్మ వ్యర్థమాయా. నిజమైన దేవుడే ఈ ప్రతి చిన్న పెద్ద శరీరాలలో నున్నాడు. కానీ ఏ మందిరము మఠములో ఆకాశములో లేడు. దేవుడైతే తనలోనున్నాడు. తనని విడిచి ఎక్కడ ఏ దేవుడు లేడు. దేవుడి అనే అర్థమే మహానము, గొప్పవాడు, గొప్ప వస్తువు అని తనలోననున్న ఆత్మ. ఎందుకనగా ఈ మూడు మూరలనర శరీరాన్ని కదిలించుతున్నదే ఆత్మ. ఆత్మ లేనిది ఈ శరీరము ఒక మట్టి పిల్లనే. మనలము ఆత్మ వలననే చూచుతున్నాము, వింటున్నాము, తింటున్నాము, అన్ని విధముల కార్యాలు చేస్తున్నాము. మరి ఇందు నుండి ఆత్మ వెళ్ళిపోతే ఈ శరీరము ఎందుకు పనికిరాదు. అందుకే ఆత్మను దేవుడు అని అంటున్నారు. ఈ ఆత్మదేవుడు తనలోననే ఉన్నాడు, కానీ తనకే తెలియకున్నాడు. అందుకు సాధు సంతుల సంగత్యము చేసి ఆత్మబోధ ప్రాప్తం చేసి ఆత్మ కళ్యాణము చేసుకోవాలి. ఇది ఏ మానవుని మహానమైన ధర్మం. శ్రీ సత్యస్వరూపాయ సద్గురవే నమః.